నా మమతాను నా మీద విడాకులు విడాకులను సతాయిస్తుంది.
ఆ అన్న.
ఇప్పుడు మనల్ని ఆ పాపం సతాయిలేక.
ఆ, ఓకేలేండి.
హాయ్ ఫ్రెండ్స్, మన మమత విడాకులు నా మీద ఫ్రాంక్ చేసింది. నేను మమత మీద ఇప్పుడు విడాకులు ఫ్రాంక్ నేను చేస్తున్నాను. మమత, నాకు తెలిసి నేను మేడంని పిలుచుకొచ్చినాను. విడాకులు విడాకులు అంటే ఇప్పుడు మాట్లాడు. మే మేడంని పిలుచుకొచ్చినా విడాకులు విడాకులు అంటే ఇద్దో మేడం మాట్లాడుతుంది, నువ్వు చెప్పు.
ఏంది మాట్లాడుతుంది, ఏంది చెప్పాలా?
చూడు మేడం, పొంద విడాకులు విడాకులు అని సతాయిస్తుంది. నాకు ఈ పాపతో ఆగలేను మేడం, విడాకులు ఇచ్చేస్తాను.
నువ్వు మొన్న చెప్పావంట కదమ్మా విడాకులు ఇస్తాననేసి.
కొళ్ళకు చెప్తాను. చెప్పిన వాళ్ళందరూ విడాకులు ఇస్తారా మేడం? నువ్వెంత బాగా అడుగుతావు?
లేదు లేదు, ఈయన ఖచ్చితంగా కావాలి మేడం, నాకు ఎట్లా తిరిగి మీరు విడాకులు ఇప్పించేసేయండి అని చెప్పి ఇప్పుడు నన్ను పిలుచుకొచ్చాడు.
ఆ అప్పకు విడాకులు ఇప్పించేసాను మేడం, నాకైతే వద్దు.
అంటే నీతోనే విడాకులు ఇప్పించదమ్మా, ఆయప్పకేం సపరేట్గా ఇంకో పెళ్లి కాలేదు వేరే వాళ్ళతో ఇప్పించేకి,
ఆ అప్ప మొన్న ఏమన్నాడు? మన
లేదు మేడం,
నీతోనే.
పిల్లలు
పిల్లలు గిల్లలు అందరినీ నేనే చూసుకుంటాను, నాకు అవసరమే లేదు. ఈ పాప పని అంతా నాతో చెప్పేసి సతాయిస్తుంది. ఎంత డబ్బులు వేసినా ఉండేది మేడం, ఖర్చులు పెడతా ఉంటుంది విపరీతంగాను. నాకు అందుకే మేడం ఈ పాపతో ఎగరాకున్నాను.
కాదు మేడం, పిల్లలను ఒక పూట చూసుకున్నోడు కాదు, వారాలు వారాలు ఊరికి పోతాడు, మమ్మల్ని పట్టించుకోడు. అట్లా వాడిని నమ్మి పిల్లల్ని ఎట్లీసి పెడతా నేను, అందుకే విడాకులు.
ఇప్పుడు ఇంట్లో ఉండి ఏం చేస్తాను మేడం, ప్రతి ఒక్కటి ఆన్లైన్ ఫుడ్ లేనా,
అవునమ్మా చేయొచ్చు కదా, ఇంట్లో నువ్వు ఏమైనా పని చేస్తావా?
నేను ఆన్లైన్ ఫుడ్ తీసుకొచ్చిన, ఇంట్లో ఫుడ్ తీసుకొచ్చిన, ఇంట్లో పని చేసుకుంటా కదా, అది వర్కే కదా.
నువ్వేమైనా వర్క్ చేస్తావా? అవునమ్మా, ఇంట్లో ఫుడ్ చేయలేకపోవడం ఆన్లైన్ నుంచి తెప్పించుకుంటారు ఎవరైనా?
నాకు అవసరమే లేదు ఈ పాపతో.
ఆన్లైన్ నుంచి ఎప్పుడో
నన్ను ఏమనంటే వచ్చినప్పటి నుంచి కొట్లాడుతూనే ఉంటుంది మేడం నాతోను.
లేదమ్మా, ఆయన అయితే నాకు బయట చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా విడాకులు అయితే కావాలి మేడం, ఆరు నూరైనా మీరైతే మీరు పాపులర్ అని చెప్పి నేను తీసుకొచ్చాను ఇక్కడికి అని చెప్పి తీసుకొచ్చాడు. ఖచ్చితంగా మీరైతే ఇప్పియగలరు అనేసి. డైలీ పొద్దున్న లేస్తే విడాకులు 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 అంటా ఉంది అని అంటా ఉంది.
పిల్లల దగ్గర మానం పోతుంది మేడం.
ఉమ్, మరి ఏం చేద్దాం?
ఏం చేద్దాం, ఆయనకి ఇప్పిండి, నేనైతే ఇయ్యను, నేనైతే ఇయ్యను, నేనైతే విడాకులు ఇయ్యను మేడం.
నీతోనే అమ్మా ఇప్పించేది, ఆయనకు సపరేట్గా అయితే ఇప్పిము.
ఎందుకు ఇస్తాను నేను విడాకులు? ఆ బుద్ధుడు విడాకులు ఇచ్చేందుకే పెళ్లి చేసుకున్నాడా? చెప్పండి, మీరు చెప్పండి.
అవును, నువ్వు కూడా అతను తెచ్చి అయితే పెడుతున్నాడు కదా నీకు.
ఏం తెచ్చి పెడుతున్నాడు మేడం? ఇన్నేళ్ల నుంచి అయినా ఏం సంపాయిలా, అయినా ఉండి చేసుకుంటానని కదా. ఇప్పుడు మళ్ళా విడాకులు అంటాడు. ఇప్పుడు విడాకులు అవసరమా?
మేడం పాప అయితేను రోజు ఫ్రెండ్స్, సెల్లు, టీవీ, ఏమన్నంటే ఎప్పుడు సినిమాలు పార్కులు తిరుగుతుంటుంది మేడం. ఎప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. ఇంట్లో పిల్లల్నే పట్టించుకోదు మేడం.
చూడమ్మా, ఈమెకైతే విడాకులు కావాలంట.
పిల్లలని అయిపో పట్టించుకుంటాడు మేడం, నేను పట్టించుకోకుండా. అడుగు పిల్లలనే, నేనే చూసుకోండి.
పిల్లలు ఆయన పట్టించుకోకుంటే ఇంత పెద్ద ఏంటారా? నువ్వు అసలు తేనే ఏం చెయ్యవంట, అన్ని ఆన్లైన్ నుంచే తెప్పిస్తున్నారు.
ఆ అప్ప కల్లా చెప్తాడు మేడం, ఆ అప్ప పదహైదు నాలుగు నాడు ఇంటికి వస్తాడు. ఎవరు చూసుకునేది? నేను కాక ఆ అప్ప చూసుకున్నాడా? కన్నది ఎవరు? అప్ప కన్నాడా? నేను కన్నాను కదా.
మేడం ఈ పాపతో ఆగలేకపోతాను మేడం, నాకు అవసరమే లేదు, నేను ఉండనే ఉండకూడదు అనుకున్నాను. ఆ పాప బుద్ధి పుడితే ఏమని లేకపోతే లేదు మేడం.
పొమ్మను, ఎవరు పట్టుకున్నారు?
అందుకే విడాకులు ఇచ్చేస్తాను, నా బతుకు నేను బతుకుంటాను మేడం. ఎంత ఇలా డబ్బులు చెప్పమను ఇచ్చేస్తాను.
చూడమ్మా, డబ్బులు ఇచ్చేస్తాడంట, నీకు ఇదే మంచి అవకాశం.
సరే డబ్బులు ఇస్తానంటే, సరే మేడం నేను చెప్పేది వినండి, డబ్బులు ఇస్తానంటున్నాడు కదా, ఇమ్మను.
కోటి రూపాయలు లెక్కిమ్మను, యాభై తులాలు బంగారు ఇమ్మను, నేను ఇప్పుడే వెళ్ళిపోతా
అంత అడగరమ్మా ఎవరు.
అంతే.
ఆ కోటి రూపాయలు లెక్కుంటే నేను ఈడే అనుకుంటాను మేడం.
మా డిమాండ్ మాకు ఇష్టం.
ఎక్కడికోసారి జంపు కానా ఏమో కోటి రూపాయలు కావాలంటే వచ్చే పదివేల్లో
చూడు ఇది మేడం బుద్ధి. ఇది కోటి రూపాయలు అంటే జంప్ అవుతాడంట. కోటి రూపాయలు అంటే నా పెళ్ళాం పిల్లలతో సుఖంగా ఉండనా అనలే కదా మేడం. ఇట్లా వాడిని పెట్టుకొని కాపురం చేస్తానంటే నేను ఎంత గొప్ప అది గుర్తు తెచ్చుకోండి.
ఇంతగా హింసిస్తంటే ఏం చేస్తాం మేడం? ఇంతగా హింసిస్తంటేను ఇంతగా హింసిస్తంటే ఏం చేస్తాం మేడం? ఈ పాపతను పంద విడాకులు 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 అంటే అంటే పక్కన వాళ్ళంతా మానాలు పోతున్నాయి మేడం. పొద్దు రోజు గొడవే నీ పాపతను. పని చేయమంటే రోజు గొడవ ఈ పాపతను.
వచ్చిన రోజన్నా పని చేసేలా కదా.
ఈయనకి నీ మీద నేను చూసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ విడాకులు తీసుకోవాలనేదే ఉంది.
ఇప్పుడు తీసుకోమనే చెప్తాను మేడం నేను కూడాను.
సరేనా? ఇంక నా పిల్లలు నేను చూసుకుంటా, నీ ఇష్ట ప్రకారం నువ్వు ఉండు.
ఎవరు నువ్వా? నీ దగ్గర ఓ పూట కూడా ఉండరు పో పిల్లలు.
ఇదే ఇట్లా మాట్లాడుతుంది మేడం మళ్ళాను.
నువ్వు అన్నీ మాట్లాడకూడదమ్మా, ఆల్రెడీ విడాకులు నువ్వు కూడా అడిగావు కదా, మరి జోక్గా అడుగుతారా విడాకులు?
నేను అడిగాను, నేనేదో జోక్గా అడిగాను, విడాకులు ఎందుకు? అంతే మేడం, కొల్లకు అడుగుతాము.
ఏంది ఇది లైఫ్?
చూడు మేడం ఇంత అద్దుమానం మాట్లాడుతుంది పాప.
జోక్గా ఎవరు అడగరు.
ఫోన్ మేడం ఏంటికిస్తారు?
పొద్దున్న లేస్తే విడాకులు అని ఎవ్వరు అనరు మొగుడుతో.
మళ్ళీ ఎట్లా చేయాలి మేడం? అప్ప చెప్పిన మాట విన్నప్పుడు ఇంకేం చెప్పాలా నేను? ఓ మాట కూడా నా మాట విన్నాడు, అప్ప వినలే, అందుకే చెప్తానా.
అవును, చెప్పుకోవాలి, ప్రతిదీ నిదానంగా చెప్పుకోవాలి.
ఎన్ని పద్దెనిమిది ఏళ్ళ నుంచి చెప్పినా మేడం, వినలేదు, నేను చెప్పలేను ఇంకా అప్పకు.
మేడం లాస్ట్ ఏం చెప్తుందో చెప్పమని మేడం ఆ పాపని, ఇంకంతేనా
ఆ ఇప్పుడు చెప్ప ఒకటి విడాకులు ఇస్తాను నేను చెప్తాను కండిషన్స్, నువ్వు చెప్పకూడదమ్మా.
చూడండి మేడం,
నేను లాయర్ని, నువ్వా నేనా లాయర్ని?
నేను కదా మేడం విడాకులు ఇచ్చేది, లాయర్ మీరైనా విడాకులు ఇచ్చేది నేను కదా మేడం.
ఆ, అవును, నేను చెప్పే కండిషన్స్ విను. డైలీ పొద్దున్న లేస్తే విడాకులు విడాకులు అని చెప్పి ఈయన్ని సతాయకూడదు. ఆయన పని ఆయనకి పోనివ్వాలి, ఆయన పని ఆయన చేసుకొని రావాలి. నీకు అంత ఇంత ఇవ్వాలి అంతే కదా.
మేడం. ఇంట్లో పిల్లలను చూసుకోవాలా, బాగా పిల్లల్ని చదివించుకోవాలా, ఇంట్లో బాగుండాలా.
ఆ పిల్లలను చూసుకోవాలా, ఫుడ్ చేసుకోవాలా,
ఏమైనా పంద సెల్లు టీవీలు చూసుకుంటా ఫ్రెండ్స్ వెనకింటి తిరుగుకుంటా ఉంటే నాకు సెట్ కాదు మేడం.
ఉమ్.
ఇంట్లో బాగుండాలా, లక్షణంగా ఇంట్లో ఉంటే
అవన్నీ చేస్తానంటే చెప్పు.
ఏ కాదు మేడం, సరే అయిపో కండిషన్లు చెప్పినా నా కండిషన్లు ఉండాలి కదా.
నాకేం నచ్చుతుంది మేడం.
ఏమో అంటే
ఏమో చెప్పమని మేడం,
చెప్పుమా, నీ కండిషన్స్ చెప్పు.
మగవాడు ఒకడైనా కండిషన్లు పెట్టేదే.
చెప్పమని మేడం.
రోజు ఇంటికి రాల్లా ఇట్లాంటి వీడిని చెప్పినాడు ఇన్నా
వస్తాను మేడం,
అవును, ఇంటికి రావాలంటే ఆయన ఏదో వర్క్
నాకు పనులు ఉంటాయి మేడం, వర్కులు
అంటే
చేసుకునేది పనులు ఉంటాయి.
ఉంటాయి.
మాకుండవ పనులు, మాకుండవ పనులు, ముగ్గురమే ఉంటాము. అర్ధరాత్రి కాడ ఏమన్నా ఆయా ఎవడు చూసుకునేవాడు? కట్టుకున్నాడే చూసుకోవాలి కదా. ఎడో పోయి కూర్చుంటానంటే ఎవడు చెప్పేది తినేది?
చూడు మేడం, ఇంత సర్దుకొని పోయినా కూడా
అంటే ఆయన ఆడపోయి కూర్చుంటేనే నీకు డబ్బులు వస్తుంది కదా.
ఎవరు మేడం సర్దుకొని పోయేది? ఎవడు సర్దుకొని పోయేది?
మేడం నెలకొత్తే ముప్పై వేలు కావాలంటుంది మేడం, నెలకు నలభై వేలు యాభై వేలు కావాలంటుంది.
మరి
ఆడ వచ్చేది ముప్పై వేలు ఇరవై వేలు ఉంది.
నెలకు పదివేలు కూడా ఈడు అన్ని అబద్ధాలు చెప్తాడు.
సర్లే, ఆయన ఇంట్లో ఉంటాడు, నువ్వు చేసేయి.
ఆ పని అట్లన్నా చేయమని మేడం.
ఎవరు సరేలే చేస్తాలే, పిల్లలను చూసుకుంటాడు, అత్త చూసుకోడు, పోతాడు వాళ్ళ వాళ్ళ ఇళ్ళ కాడికి.
చూసుకుంటాడులే.
మేడం వంట అంతా నేనే చేస్తాను మేడం ఇంట్లోను,
ఉన్నా బుద్ధి
మరి వంట కూడా ఆయనతోనే చేస్తున్నావు అంట.
నాతోనే నూకిస్తాను మేడం, సామాన్లు నాతో నూకిస్తాను, వంట అంతా నాతో చేపిస్తుంది.
ఊరికే ఉంది మేడం. ఒక పూట చేస్తే అయిపోయినా రోజంతా చేసేవాళ్ళము.
లాస్ట్ మేడం ఈ పాప నా మాట వినేటట్లుంటే నేను కాంప్రమైజ్ అవుతాను లాస్ట్, లేకపోతే అనుకో ఇంకేం చెప్తున్నా ఆ పాపనే చెప్పమని మేడం. నాది
ఏమ్మా చెప్పు ఇప్పుడు, కండిషన్స్ ఒప్పుకుంటావా ఆయనవి, లేదా విడాకులు ఇస్తావా? ఆ రెండు ఆప్షన్సే నీ దగ్గర ఉండేది, ఇంకేం లేవు.
నా కండిషన్లకు ఒప్పుకుంటానంటే నేను
నీ
నేను
కండిషన్లకు ఒప్పుకుంటా.
కండిషన్స్ చెప్పు.
నేను అన్ని కాంప్రమైజ్ అవుతాను అంటాను కదా మేడం.
ఆ, అవుతానంటున్నాడు అతను.
అయితాను అంటాడు కాడు.
అవుతాడు, నువ్వు చెప్పు ఇవి అని చెప్పు నువ్వు.
సరే మేడం, రోజు ఇంటికి రాల్లా, చెప్పిన సాటి పిలిచపోల్లా, నన్ను పిల్లల్ని బాగా చూసుకోవాలా.
మేడం అన్ని దాంట్లకు నాకు సమ్మతమే. ఆమె చెప్పిన సాటి పిలిచకపోతాను నన్ను. డబ్బులు తక్కువ వస్తే నన్ను అడగద్దని చెప్పు.
ఏమా ఓకేనా నీకు?
వాళ్ళు విపరీతం ఖర్చు పెడతారు.
నువ్వు ఇన్ని కండిషన్స్ పెడుతున్నావు కదా, డైలీ ఇంటికే రావాలా, ఇంట్లోనే ఉండాలా అని. డైలీ ఆయన కూడా చెప్తాడు, నేను ఇంతే చేస్తా, నువ్వు ఇంతే చేసుకో అని.
అంతే మేడం పరిస్థితి.
దానికి ఓకేనా?
సరేలే మేడం, సరేలే.
అట్లయితే నాకు సమ్మతమే మేడం.
దానికి సర్దుకుంటావా?
సరేలే,
సర్దుకుంటాదంటలే.
అంత నాకు సమ్మతమే మేడం.
ఇంక ఈసారి ఈయన నా దగ్గర రాకూడదు విడాకులు కావాలి అని.
ఇంకా.
నేనైతే డైరెక్ట్ ఇప్పించేస్తా విడాకులు అయితే. ఫస్ట్ టైం కాబట్టి నీకు ఇప్పుడు ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తున్నాను ఇద్దరికి, ఓకేనా?
సరే మేడం.